హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బాసరాకి వెళ్తున్నామండి. ఈ ట్రిప్ అయితే మేము సడన్గా ప్లాన్ వేసినాము. సడన్గా వెళ్ళేవే మంచి సక్సెస్ఫుల్గా జరిగిపోతాయి. ఇంకా మేమైతే మంచిగా బాసరాకి అయితే స్టార్ట్ అయిపోయినాము అన్ని ప్యాక్ చేసుకొని. కానీ వెళ్ళే దారిలోనైతే మా కార్ టైర్ పంచర్ అయిపోయింది. ఇదేందో బాసరాకి ఎప్పుడు అనుకున్నా సరే కార్ అయితే టైర్ పంచర్ అయిపోతుంది. ఇంకా మా డాడీకి అయితే రిపేర్ చేయడం వచ్చండి. సో పంచర్ అయితే అతుకుతున్నారు. ఇంకా రాని వాళ్ళు కూడా నేర్చుకోవడమే బెటర్, ఎందుకంటే ఇది midnight one o'clock అయింది. మన దగ్గర మనీ ఉన్నా సరే ఎవరైతే పంచర్ అతకనికి రారు కదా ఆ టైంలో. సో వర్క్ ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా వర్క్ వచ్చి ఉండడమే బెటరు. సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇంకా నిజామాబాద్కి అయితే రీచ్ అయినాము. కలర్ఫుల్గా ఉంది చూడండి నిజామాబాద్. రంజాన్ సీజన్ కదా, ముస్లిమ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో ఇదంతా. ఇంకా ఫైనల్గా అయితే బాసర కూడా రీచ్ అయిపోయినామండి. గోదావరి నది కూడా వచ్చేసింది. ఆ గోదావరి నది అయితే మాకు చాలా బాగా అనిపిస్తుంది ప్రశాంతంగా. ఇంక ఇక్కడ చాలామంది బోటింగ్ అలాంటివి కూడా చేస్తున్నారు. కాకపోతే మేమైతే ఎండ కొడుతుంది అనేసి బోటింగ్ అయితే చేయలేదు. ఇంక ఇక్కడ గుర్రబండి ఉంది, అది కూడా ఎక్కుతున్నారు చాలామంది అయితే. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది బండి కూడా. ఇంకా మేమైతే ఇంకా అక్షరాభ్యాసం చేయించాలని ఇక్కడ టైం అయితే ఎక్కువ స్పెండ్ చేయలేదండి. తొందర తొందరగానే చూసుకొని వెళ్ళిపోయినాము అక్షరాభ్యాసానికి. అక్కడైతే లైన్ ఉంటుంది కదా, మళ్ళీ ఫస్ట్ పూజ రీచ్ అవ్వాలనేది మేము అనుకున్నాము. సో తొందరగానే అక్కడికైతే వెళ్ళిపోయినాము. ఇక్కడ చాలామంది బోటింగ్ కూడా చేస్తున్నారు, కానీ మేమైతే చేయలేదు. ఫైనల్గా అయితే మేము అక్షరాభ్యాసం సామాన్లు కూడా అన్నీ తీసుకుంటున్నాము. ఇక్కడ స్లేట్స్, కుంకుమ, పసుపు సెట్ లాగే ఉన్నాయి. మనం ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తే వాళ్ళు సెట్ అయితే ఇస్తున్నారండి. ఈ సెట్ అయితే తీసుకున్నాం మేము. ఇంక ఇక్కడికి వెళ్ళిన తర్వాతనైతే చాలా లైన్ ఉండే. అసలు ఫస్ట్ పూజకే రీచ్ అవ్వాలనుకున్నాం, అలాగే రీచ్ అయినాం. కాకపోతే లైన్ మాత్రం చాలా ఉండే అండి. ఇంకా ఆ లోపలైతే ఫోన్స్ అలో లేవు. సో పిక్స్ అయితే వాళ్ళు మనకి తీస్తున్నారు, కెమెరా పిక్స్. తర్వాత మనకి ఇది హండ్రెడ్కి ఒక కాపీ అయితే తీసిస్తున్నారు. ఇంకా మేమైతే త్రీ కాపీస్ తీసుకున్నాము. ఇంకా ప్రసాదాలు కూడా తీసుకున్నాం చూడండి. ఆ ప్రసాదాలు కూడా తింటున్నాము. ఇక్కడనైతే ఇంత దూరం బాసరకు వచ్చి అయితే మనం ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి పెన్స్, పెన్సిల్స్ అవి అయితే తీసుకోకుండా ఉండలేం కదా. అన్నీ కలర్ఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో మేమైతే షాపింగ్ చేస్తున్నాం చూడండి. బుక్స్, పెన్స్ అవి అయితే తీసుకున్నాం మేము మా పిల్లలకైతే. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలకి, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలకైతే తీసుకున్నాము. ఆ తర్వాత మేము బాసర నుంచి అయితే ఎగ్జిట్ అయిపోతున్నాము. ఇంకా అన్నీ అయితే ప్యాక్ చేసినాము. ఇక్కడైతే నిజామాబాద్లో భీమవరం రుచులను ఉంది, అక్కడైతే లంచ్ చేసినామండి. ఓకే అండి, బాయ్ బాయ్. Please subscribe.